హాయ్ అండి, నమస్తే. Welcome back to hello Jyothis kitchen. ఈరోజు వీడియోలో హెయిర్ ఆయిల్ అయితే తయారు చేసి చూపిస్తున్నానండి. జుట్టు అనేది నల్లగా ఉంటుంది, అలాగే స్ట్రాంగ్గా ఉంటుంది, జుట్టు అనేది ఊడకుండా ఉంటుందండి. నెక్స్ట్ దీంతోనే హెయిర్ ప్యాక్ కూడా ఎట్లా వేసుకోవాలో నేను వీడియోలో చూపిస్తాను. ముందుగా అయితే ఆయిల్ అనేది ఈ విధంగా అప్లై చేసుకోండి. ఆయిల్ అంటే పై పైన చాలా వరకు పై పైన రాసేసుకుంటారు, అట్లా కాకుండా స్కాల్ఫ్కి తగిలేలాగా ఆయిల్ అనేది బాగా రాసుకోవాలన్నమాట. కొంచెం కాటన్తో కానీ లేదంటే స్ప్రే చేసుకునే స్ప్రే బాటిల్ ఉంటే దాంతో కానీ స్ప్రే చేసుకుంటూ ముందు కుదుళ్ళకి బాగా ఆయిల్ అనేది పట్టించి వేళ్లతో బాగా మసాజ్ చేసుకుంటే బ్లడ్ సర్క్యులేషన్ అనేది బాగా అయ్యి హెయిర్ అనేది స్ట్రాంగ్గా ఉంటుందన్నమాట. నెక్స్ట్ ఫైనల్గా హెయిర్ అంతా ఈ విధంగా అప్లై చేసేసుకోండి. ఎక్కువ ఆయిల్ అయితే అప్లై చేసుకోండి, జుట్టు అనేది ఊడకుండా ఉంటుందన్నమాట. మనకి హెయిర్ మెత్తగా ఉంటుంది, బ్లాక్గా ఉంటుంది హెయిర్ అనేది. ఓపికగా తయారు చేసుకుంటే జుట్టు అనేది ఊడకుండా ఉంటుందండి. హెయిర్ కూడా మనకి మంచి సాఫ్ట్గా సిల్కీగా ఉంటుంది. తలస్నానం చేసిన తర్వాత మీకు రోజు ఆయిల్ పెట్టుకునే ఇంట్రెస్ట్ లేకపోతే మార్నింగ్ ఆయిల్ అప్లై చేసుకుని 1 అవర్ ఉంచుకుని హెడ్ బాత్ చేసేయచ్చు. లేదు ఆయిల్ అలవాటు ఉన్నట్లయితే కనుక తలకి మామూలుగా రాసేసుకుని ఉంచేసుకోవచ్చండి. ఇది ఎలా తయారు చేసుకోవాలో నేను వీడియోలో చూపిస్తాను. స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్ పెట్టుకోండి. ఇందులో 2 టేబుల్ స్పూన్ల వరకు మెంతుల్ని యాడ్ చేసుకోండి. మెంతులు సగం పైన ఫ్రై అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి ఫస్ట్. తర్వాత ఇక్కడ నేను కరివేపాకు తీసుకున్నాను. కరివేపాకు ఒక గుప్పెడు వరకు తీసుకోండి. ఇలా ఫ్రెష్గా ఉన్నది లేతగా ఉన్న కరివేపాకు తీసుకుని కడిగేసి బాగా ఆరబెట్టేసుకోండి. వాటర్ అనేది లేకుండా ఆరబెట్టుకున్నట్లయితే మనకి ఆయిల్ అనేది నిల్వ ఉంటుంది. ఈ విధంగా అయితే తీసేసుకోండి. చాలా సింపుల్ ప్రాసెస్ అండి, చాలా తేలిగ్గా అయితే తయారు చేసుకోవచ్చు. కాకపోతే హెయిర్ అనేది చక్కగా నల్లగా అనేది ఉంటుందన్నమాట. ఈ విధంగా మీరు తీసేసుకుని మెంతులు చూడండి సగం పైన ఫ్రై అయినాయి. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు కరివేపాకుని ఇందులో యాడ్ చేసేసుకోండి. అంటే మనకి బాగా బ్లాక్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. అందుకని ముందు సగం ఫ్రై అయిన తర్వాత కరివేపాకుని యాడ్ చేసేసుకున్నాము. కరివేపాకు కూడా బాగా క్రిస్పీగా అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. మెంతులు అయితే బ్లాక్ కలర్లో అయిపోయినాయి చూడండి. ఈ విధంగా ఉన్నప్పుడు ఇందులో 2 టేబుల్ స్పూన్ల వరకు ఫ్లాక్స్ సీడ్స్ని యాడ్ చేసుకోండి. మెంతులు హెయిర్ అనేది సాఫ్ట్గా ఉంచుతుందండి. తర్వాత ఫ్లాక్స్ సీడ్స్ సాఫ్ట్గా హెయిర్ తయారు చేస్తుంది. కరివేపాకు వల్ల నలుపు వస్తుంది హెయిర్ అనేది. ఈ మందార పువ్వులు ఇక్కడ ఒక 6 పువ్వుల వరకు తీసుకున్నాను. ముచ్చుకలు తీసేసుకోండి. మందారాకు వల్ల డాండ్రఫ్ ఉండదు, జుట్టు అనేది బాగా పెరుగుతుందన్నమాట. ఇలా చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకోండి. ఈ విధంగా మనం వేసుకున్నట్లయితే హెయిర్ అనేది చాలా బాగుంటుందండి. ముందు ఊడకుండా ఉంటుంది, మెయిన్ నల్లగా ఉంటుంది జుట్టు అనేది.
చూసారా, ఈ విధంగా ఫ్రై అయ్యి ఈ స్టేజ్లో ఉన్నప్పుడు మందార రేకుల్ని ఇందులో యాడ్ చేసుకోండి. మందార రేకులు కూడా బాగా నల్లబడేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రెండ్స్, మన ఛానల్లో చాలా రకాల హెయిర్ ప్యాక్స్ ఉన్నాయి, హెయిర్ ఆయిల్ ఉంది, అట్లాగే non veg recipes, sweet recipes, healthy breakfast recipes, అట్లాగే weight loss tips, kitchen tips చాలా రకాలైతే ఉన్నాయండి. ఈ వీడియో మీకు నచ్చితే కనుక ఛానల్లోకి వెళ్ళి అవి కూడా చూడండి. నేను కొన్ని ఐకార్డ్స్లో అలాగే ఎండ్ స్క్రీన్స్లో కూడా ఇస్తాను, డిస్ప్లే అవుతాయి, క్లిక్ చేసి చూడండి. చూడండి, ఇవన్నీ ఫ్రై అయిపోయినాయి. ఒక ప్లేట్లో అయితే తీసేసుకోండి. కంప్లీట్గా చల్లారిన తర్వాత ఈ విధంగా ప్రెస్ చేసినట్లయితే అవి చక్కగా క్రిస్పీగా మెత్తగా అయిపోతాయి. ఈ విధంగా చూడండి ఎంత బాగా అయితే మనకి ఫ్రై అయిపోయినాయో, మంచి క్రిస్పీగా అయితే తయారైనాయి అనమాట. ఇలా బ్లాక్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి చక్కగా మిక్సీ జార్లో అయితే యాడ్ చేసేసుకోండి. మెత్తటి పౌడర్ లాగా రెడీ చేసేసుకోవాలి. మనకి ఎంత మెత్తగా అయితే తయారవుతుందంటే చాలా మెత్తగా అయితే తయారవుతుందండి పౌడర్ అనేది. ఈ పౌడరు స్టోరేజ్ చేసుకోవచ్చు, చాలా రకాలుగా అయితే యూజ్ అవుతుంది ఈ పౌడరు. నేను ఇది ఎన్ని రకాలుగా యూజ్ అవుతుందో నేను నెక్స్ట్ వీడియో ఉంది, అది కూడా నేను అప్లోడ్ చేస్తాను. ఈ వీడియోలో పెడితే మీకు లెంత్ ఎక్కువైపోతుంది. చూడండి, ఇంత మెత్తగా అయితే దీన్ని తయారు చేసేసుకున్నాను. ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసేసుకుని ప్యాన్ పెట్టేసుకోండి. మిక్సీ జార్ మనకి తిరిగినప్పుడు ఏమైనా వేడికి కొంచెం తడి ఏమైనా ఫామ్ అవునట్లయితే ఇలా వేసుకుని ఒకసారి మళ్ళీ ఫ్రై చేసుకోండి. తడి ఏమీ ఉండదు, అయినా ఒకసారి ఇలాగా ఫ్రై చేసేసుకున్నట్లయితే కంప్లీట్గా పౌడర్ లాగా రెడీ అయిపోతుంది. తర్వాత మీరు కొబ్బరి నూనె ఏది వాడతారో ఆ ఆయిల్ అనేది ఇందులో ఒక పావు కిలో వరకు యాడ్ చేసేసుకోండి. వేసేసుకున్న తర్వాత ఇది బాగా మరిగించుకోవద్దు. లైట్గా 2-3 మినిట్స్లో ఇది మనకి లైట్ ఒక పొంగు అంటే నురుగు కింద వస్తుందండి సైడ్కి ఒక 2-3 నిమిషాల తర్వాతకే. ఆ టైంలో మీరు స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే సరిపోద్ది. ఎక్కువ మరిగించుకుంటే కనుక ఆయిల్లో ఉన్న బెనిఫిట్స్ అన్నీ ఆవిరైపోతాయి అన్నమాట. అందుకు కొబ్బరి నూనె ఎక్కువ మరిగించుకోకూడదు. ఈ విధంగా ఈ స్టేజ్లో ఉన్నప్పుడు ఈ స్టేజ్ మీకు ఒక 3 నిమిషాలకు వచ్చేస్తుందండి. స్టవ్ కూడా చాలా సిమ్లో పెట్టుకోవాలన్నమాట. సిమ్లో పెట్టుకుని ఈ విధంగా అయితే మరిగించుకోండి. ఈ స్టేజ్లో ఉన్నప్పుడే మీరు స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. స్టవ్ ఆఫ్ చేసేసుకుని కంప్లీట్గా చల్లారిన తర్వాతే ఒక గాజు బాటిల్లో వేసుకుని స్టోరేజ్ చేసుకోండి. ఆయిల్ అయితే చిన్నవాళ్ళు, పెద్దవాళ్ళు, పిల్లలు ఎవరైనా సరే ఇది వాడుకోవచ్చండి. జుట్టు అనేది నల్లబడడానికి అట్లాగే ఊడకుండా ఉండడానికి చాలా బాగా అయితే ఇది యూజ్ అవుతుందన్నమాట. చిన్నపిల్లలకి, తెల్ల జుట్టు రాని పిల్లలు, స్కూల్ కాలేజీకి వెళ్ళి పిల్లలకు ఉంటారు కదా, వాళ్ళకి చక్కగా మనం ఈ ఆయిల్ అనేది అప్లై చేస్తూ ఉంటే వైట్ హెయిర్ వాళ్ళకి రాకుండా మనం కొంచెం హెల్ప్ చేసిన వాళ్ళం అవుతాము.
వైట్ హెయిర్ ఉన్నవాళ్ళు కూడా ఇది చక్కగా మనం రోజు పెట్టుకోవచ్చు. ఈ ఆయిల్ మనం డైలీ పెట్టుకునే అలవాటు ఉంటే కనుక ఆయిల్ డైలీ పెట్టుకోవచ్చండి. ఆయిల్ ఇంట్రెస్ట్ లేదు, జిడ్డుగా ఉంటుంది అనుకుంటే ఇది అప్లై చేసుకుని ఒక గంట సేపు ఉంచేసుకుని తలస్నానం చేసేయండి. ఎప్పుడైనా ఆయిల్ బాగా స్కాల్ఫ్కి పట్టించి బాగా మసాజ్ చేసుకోవాలి. అప్పుడే మనకి బ్లడ్ సర్క్యులేషన్ అనేది బాగా అయ్యి హెయిర్ అనేది హెయిర్ గ్రోతింగ్కి చాలా ఛాన్సెస్ అయితే ఉంటాయండి. ఏదో పై పైన ఆయిల్ అంటే పై పైన రాసేసుకుని వదిలేయడం కాదు. అలాగే ఈ క్రీమ్ లాంటిది లాస్ట్లో మిగిలిపోయింది కదా, ఇది ప్యాక్లా వేసేసుకుని తలకి 1 అవర్ తర్వాత తల స్నానం చేసేయచ్చు. నెక్స్ట్ ఈ ఆయిల్ మీరు 3 మంత్స్ వాడినట్లయితే హెయిర్ అనేది ఖచ్చితంగా పొడవు అనేది పెరుగుతుందండి, జుట్టు అనేది నల్లగా ఉంటుంది. ఈ వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. హలో జ్యోతిస్ కిచెన్ ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching.